తెలంగాణలో బీసీల రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ రాష్ట్ర శాసనసభ తీర్మానం చేసింది. బిల్లులో పార్లమెంటులో ఆమోదించడంతో పాటు మరికొన్ని డిమాండ్లను నెరవేర్చాలని కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు రేపు బీసీ సంక్షేమ సంఘాలు ఢిల్లీలోని జంతర్ మంతర్లో ధర్నాకు సిద్ధమయ్యాయి. బీసీల పోరు గర్జన మహాధర్నాకు కాంగ్రెస్ బీసీ నేతలు హాజరు కానున్నారు. కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సహా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, బీసీ మంత్రులు, కాంగ్రెస్ బీసీ ఎమ్మెల్యేలు, బీసీ నేతలు ఈ ధర్నాలో పాల్గొని సంఘీభావం తెలపనున్నారు. ఇవాళ సాయంత్రం మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, ప్రభుత్వ వైపులో ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య, ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, వాకిటి శ్రీహరి ముదిరాజ్, వీర్లపల్లి శంకర్ తదితరులు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు,
భాగ్యశ్రీ, ఆ రేపు జరగ ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద పోరు గర్జన పేరిట బీసీ సంఘాలు పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించబోతా ఉన్నాయి. ప్రధానంగా ఇటీవల తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే, కుల సర్వే నిర్వహించింది. అందులో భాగంగా సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యా, ఉపాధి, ఉద్యోగ, కులాల వివరాలను కూడా ప్రజల నుంచి ప్రభుత్వం సేకరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాన్ని ఆ దాంట్లో భాగంగానే ఆ కాంగ్రెస్ ఆ ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల వేళ మేనిఫెస్టోలో బీసీ డిక్లరేషన్ లో పేర్కొన్న విధంగా బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ తో పాటుగానే ఇస్తామనేటటువంటి హామీని ఇచ్చింది. అయితే ఇటీవల ఆ కులగణ కులగణన పూర్తి చేసిన అనంతరం శాసనసభలో, శాసన మండలిలో ఈ యొక్క కులగణన రిజర్వేషన్ పెంపు, బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో పెంపు, వాటితో పాటుగానే విద్యా, ఉపాధి, ఉద్యోగ అవకాశాల్లో కూడా బీసీ రిజర్వేషన్ పెంపు అంశానికి సంబంధించి తీర్మానం చేసింది. వాటితో పాటుగా ఆ బిల్లును కూడా ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదం, అన్ని పార్టీలు ఆ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిన తెలిపిన తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం అంటే ఇప్పటికే పార్లమెంట్ లో రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్ చట్ట సవరణ చేయాల్సి ఉంటుంది. ఆ ఉభయ సభలు లోక్సభ, రాజ్యసభలో ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆమోద ముద్ర వేస్తే కనుక తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, అలాగే విద్యా, ఉపాధి, ఉద్యోగ అవకాశాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఫలాలు అందేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అసెంబ్లీ వేదికగా అటు ఏకగ్రీవంగా అన్ని రాజకీయ పక్షాలు ఆ శాసనసభలోని సభ్యులు కూడా పూర్తి స్థాయిలో ఏకగ్రీవంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కు ఆమోదం తెలిపారు. ఆ తర్వాత పార్లమెంటు కేంద్రానికి పంపిస్తూ కూడా తీర్మానం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో అటు ఆ కేంద్రం మీద ఒత్తిడి తెచ్చేందుకు, అలాగే పలు కేంద్రంలో ఉన్నటువంటి పలు రాజకీయ పార్టీల మద్దతు కూడా కట్టేందుకు పోరుగర్జన పేరిట ఢిల్లీ జంతర్ మంతర్ వద్దన రేపు ఎల్లుండి అంటే ఏప్రిల్ రెండు మూడవ తేదీల్లో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించనున్నారు. బీసీ సంఘం ఆ ఆధ్వర్యంలో జాజుల శ్రీనివాస్ అధ్యక్షతన ఈ యొక్క పోరుగర్జన మహాధర్నా జరగబోతా ఉంది. దీనికి రాష్ట్రం నుంచి పలు బీసీ సంఘాలు, వీటితో పాటుగానే బీసీ సంఘాల నాయకులతో పాటుగానే మంత్రి పొన్నం, బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ తో పాటు బీసీ మంత్రిగా ఉన్న కొండా సురేఖ కూడా వెళ్ళనున్నారు. వీరితో పాటుగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బీసీ ఎమ్మెల్యేలు వీర్లపల్లి శంకర్, అలాగే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తో పాటు ఆ మక్కాన్ సింగ్ ఠాకూర్, పలువురు ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనున్నారు. ప్రధానంగా ఈ యొక్క ఆ మహాధర్నా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి కేంద్ర పార్లమెంట్ లో ఈ బిల్లును ఆమోదం ముద్ర వేసే విధంగా చట్ట సవరణ చేయాలి, షెడ్యూల్ తొమ్మిదవ తొమ్మిదిని చట్ట సవరణ చేయాలనేది కూడా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చేటటువంటి ప్రయత్నంలో ఇది ఒక భాగంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆ ఏప్రిల్ రెండు మూడవ తేదీల్లో అటు కేంద్రం పెద్దలను, ఆ కేంద్ర ప్రభుత్వ పెద్దలను, వివిధ రాజకీయ పార్టీల నాయకులను కలిసి ఈ యొక్క కులగణన వివరాలు, తెలంగాణలో జరిగినటువంటి కులగణన తీరుతెన్నులను వారికి వివరిస్తారు. వాటితో పాటుగానే బీసీ బీసీలకు నలభై రెండు శాతం ఇప్పుడు తెలంగాణలో దాదాపు ఆ అటు ముస్లిం బీసీలను కలుపుకొని ఓవరాల్ గా యాభై ఆరు శాతానికి ఆ పైబడి ఈ యొక్క బీసీలు ఉన్నారు. వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఫలాలు అందించే విధంగా కూడా ఈ యొక్క మద్దతు కూడా కట్టేందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. అయితే అన్ని రాజకీయ పక్షాలను చెందినటువంటి నేతలను కూడా కలవనున్నారు. వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి అగ్రనేతలు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు కాంగ్రెస్ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు పలువురు నేతలను కూడా కలిసి పార్లమెంట్ లో ఈ యొక్క ఆ చట్ట సవరణ బిల్లుకు ఆమోద ముద్ర వేయాలనేటటువంటిది కూడా వారి యొక్క సహకారం కోరనున్నారు. ప్రధానంగా ఈ యొక్క ఇప్పటికే ఢిల్లీకి బీసీ సంఘాల పలువురు బీసీ సంఘాల నేతలు పెద్ద ఎత్తున చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఆ ప్రత్యేకంగా దాదాపు ఆ వందల సంఖ్యలో కూడా చర్లపల్లి నుంచి ఢిల్లీకి బయలుదేరినటువంటి పరిస్థితి ఉంది.
Right
బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ ఈ యొక్క ఢిల్లీకి ప్రయాణమయ్యే మహాధర్నాకు ప్రయాణమైనటువంటి ఢిల్లీకి వెళ్ళేటటువంటి రైలుకు పచ్చజెండా ఊపి ఆయన ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది.
right right Raju
ఓవరాల్ గా ఈ యొక్క ఆ మహాధర్నా, ఆ పోరుగర్జన మహాధర్నా ఏదైతే ఉందో ఢిల్లీలో జరగబోయే మహాధర్నాకు కాంగ్రెస్ పార్టీ బీసీ ఎమ్మెల్యేలు, బీసీ మంత్రులు participate చేయనున్నారు.
right
అవసరమైతే వివిధ రాజకీయ పక్షాలను కలుపుకొని కూడా ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ యొక్క మహాధర్నా నిర్వహించాలనేటటువంటి భావనలో ఉన్నారు.
right thank you Raju.